Vijayawadaలోని దాదాపు ముప్పై రెండు వార్డులు వరద ప్రభావంతో చాలా వరకు ఇబ్బందులు పడ్డాయి. ముప్పై రెండు వార్డుల్లో ఉన్న ప్రజలందరూ కూడా రోడ్డున పడ్డారు. దిగువనున్న వారైతే మరింత దారుణం. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మరి నష్టగణన నివేశన నేపథ్యంలో ఇంటింటికి వెళ్ళి సర్వే చేసింది. ఆ సమయంలో సర్వే దగ్గర లేని వాళ్ళు, అదేవిధంగా సర్వే దగ్గర ఉన్న వాళ్ళకు కూడా ప్రస్తుతం కొంతమంది పేర్లు రాకపోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో అలాంటి వారి పేర్లన్నీ మళ్ళీ రాసుకునేందుకు ప్రయత్నం చేయగా మరి ప్రజలందరూ కూడా ఒక్కసారిగా క్యూ కట్టారు. ఎక్కడ సచివాలయం చూసినా కూడా ప్రజలతో నిండిపోయి ఉంటుంది. తమ పేర్లు రాలేదంటూ ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఇల్లు మునిగిపోయి ఒకవైపు బాధపడుతుంటే మరోవైపు సర్వేలో తమ పేరు లేదని చెప్పడంతో ఒక్కసారిగా ప్రజలందరూ కూడా ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. స్థానిక ఎమ్మెల్యేపై కూడా తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. budameru వరద కారణంగా రోడ్డు మీద పడ్డ కుటుంబాలన్నిటికీ కూడా న్యాయం జరగాలని, లేని పక్షంలో ఈ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని పలువురు విమర్శిస్తున్నారు. కొంతమంది ప్రజలతో మాట్లాడగా వాళ్ళు ఏమన్నారు ఇప్పుడు వినండి.
నా పేరు రాజు అండి. ఇప్పుడు వరస వరద మునిగి పూర్తిగా మునిగిపోయినప్పుడు కొంతమంది ఇల్లు తాళాలు వేసుకు బయట వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఊరికి సర్వే రాసుకుపోయారు. కొంత చాలా ఇళ్ళకు మాత్రం సర్వే సర్వే కాలేదండి. సో మళ్ళీ సర్వే చేయాలంటే ఈలోపు వాళ్ళు Chandrababunaidu twenty fifth close అంటున్నారు. మాకు సర్వేనే కాలేదు. మరి మాకు బెనిఫిషరీకి ఏముంటుందని చెప్పండి. మొత్తం ఇల్లు మునిగిపోయినాయి, లోపల సామాన్తో మునిగిపోయింది, చిన్న చిన్న బతికే వాళ్ళు అవి మునిగిపోయినాయి, అన్ని మొత్తం టోటల్ కొలాప్స్ అండి. వాళ్ళు మాకు మాలాంటి పరిస్థితి ఏంది, ఇంకా సర్వే కాలేదన్నారు. మా మా పరిస్థితి ఏంటి? మళ్ళీ ఎందుకంటే సర్వే సర్వే చేయండి, ఇంటికి వచ్చి సర్వే చేయండి, ఇన్ఫామ్ చేయండి. సర్వే చేసేటప్పుడు వాళ్ళు పనులకు వెళ్తారు, అన్ని రకరకాలు వెళ్తారు. ఇన్ఫామ్ చేసి చేసి సర్వే చేస్తే వాళ్ళు ఇళ్ళ దగ్గర ఉంటారు, పనులకు వెళ్ళేవాళ్ళు కదా, అందువల్ల.
ఓకే.
ఈవినింగ్ వచ్చామండి మేము. సచివాలయంలోకి వెళ్తాము, మళ్ళీ బడికాడికి పంపిస్తున్నారు. నిన్నటి నుంచి మమ్మల్ని పద్దాక తిప్పిన తిప్పినట్టు అంటున్నారు. మా పేర్లు లేవు అంటున్నారు. మరి పేర్లు ఏందో, మరి ఓటు ఎట్ట వేయించుకున్నారో, మరి బియ్యం ఎలాగ వస్తున్నాయో మాకైతే తెలుస్తలేదు. కానీ పేర్లు లేవు, మీకు అసలు పేరే లేదు అని మళ్ళీ మమ్మల్ని పద్దాక తిప్పిన వాళ్ళు తిప్పినట్టు అంటున్నారండి.
మీ ఇల్లు మునిగిపోయిందమ్మా, ఏమైంది మీ ఇంటికి?
మా ఇంటిగా బైక్ ఏమో పదివేలు పదివేలు అంటండి. అది బాగు చేపిలా మా అబ్బాయి అలాగ ఫోన్లో పెట్టుకొని ఉంచాడు. పదివేలు కడితేనే చేస్తామంటున్నారు బైకు.
ఇల్లు
ఇల్లు ఇల్లు మొత్తం ఏమీ లేవండి. పాపం కూలరు, డబుల్ గడ మంచం అన్నీ పోయినాయి. కట్టుకున్న బట్టలతో సహా అసలు ఏమీ లేవు మా అబ్బాయి వాళ్ళ ఇంట్లో.
వాళ్ళు సర్వేకి వచ్చినప్పుడు రాయించుకోలేదా మరి మీరు?
రాపించుకున్నాం కానీ కొంతమంది అంటున్నారు, అమ్మ నీకు ఫోటో తీసారా అన్నారు. మమ్మల్ని ఫోటో తీయలేదు. కొంతమంది ఏమో ఆధార్ కార్డు అను బ్యాంకీ బుక్ తీసుకుంటున్నారు, కొంతమంది తీసుకుంటలేదు. అలా మావి తీసుకోలేదండి, బ్యాంకీ బొక్కులు అవి తీసుకోవాలా.
ఓకే,
అలాగే మమ్మల్ని ఎట్లా తిప్పుతున్నారండి. ఇచ్చేదేదో ఒకసారి ఇచ్చినట్టుగా అలాగ ఇచ్చేసినా పోయేది. తిరిగిందే తిరగలేకపోతున్నాం, నుంచోలేకపోతున్నామండి.
సరే.
చెప్పమ్మా, ఏం జరిగింది?
సచివాలయంలో రాశారండి, ఫోటోలు తీశారు, అన్నీ వచ్చినాయి. మళ్ళీ ఇంటికి వచ్చారు, ఇంటికి వచ్చి కూడా చెక్ చేసుకున్న రాసుకెళ్ళారు. ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చి పేరు లేదన్నారు. మళ్ళీ అప్లికేషన్ పెట్టాము.
అప్పుడు మీకు ఇంటికి వచ్చినప్పుడు మొత్తం అన్నీ రాసుకున్నారా?
ఆ,
మొత్తం రాసుకున్నారు, కానీ ఇప్పుడు లేదంటున్నారు.
లేదన్నారు. అదే
మీదేమి, మీ ఇల్లు ఏమైంది?
మునిగిపోయిందండి, కింద పోరే.
కింద ఫ్లోరే మొత్తం మునిగిపోయిందా?
ఆ, ఆ, కొ- సామానం కొట్టుకుపోయినాయి, ఫ్రిడ్జ్ పా- పాడైపోయింది, టీవీ పాడైపోయింది. అది జరిగింది.
ప్రభుత్వం తరపున మీకు అన్నీ వచ్చినాయా?
బియ్యాలు అయ్యే వచ్చినాయి కానీ రాని నాకు రానివ్వలేదండి, అందుకోలేక నేను.
సరే సరే సరే.